హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను కస్టర్డ్తో ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నాను friends. Custard ice cream. Custard అయితే అందరికీ అందుబాటులోనే ఉంటుంది. ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, అందరికీ అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేను కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సమ్మర్ కదండి, పిల్లలకి ఇలా ఐస్ క్రీమ్ బయట నుంచి కాకుండా హోమ్ మేడ్ ఇలా తయారు చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ ఫస్ట్ మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నేను హాఫ్ లీటర్ పాలు పోసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు పోసుకొని మరిగించుకోవాలి. చక్కగా బాగా మరిగించుకోవాలి పాలు. అవి మరిగేలోపు మనం అవి చూడండి చక్కగా కొంచెం ఫుల్ క్రీమీ మిల్క్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. నేను క్రీమీ మిల్క్ తీసుకున్నానండి. తర్వా ఇవి కొంచెం చిక్కబడిన తర్వాత పంచదార యాడ్ చేసుకోవాలి. అందులోకి చక్కగా పంచదార అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. అది కరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ తీసుకుందాము. వెనీలా కస్టర్డ్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి నేను. తర్వాత ఒక బౌల్లోకి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార వేసి మనం కార్చుకున్న పాలల్లో స్టవ్ మీద మరుగుతున్నాయి కదా, అందులో ఈ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు వేసేసుకోవాలి. పాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. రుచికి సరిపడా పంచదార వేసుకోవాలండి. స్వీట్నెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు పంచదార ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసానండి. యాలకుల పొడి వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని అంతా మనం పూర్తిగా చల్లారనివ్వాలి, చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి పోసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా పోసేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పోసేసుకొని మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలండి. చక్కగా ఈ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్న తర్వాత మనం తర్వాత దాన్ని తీసేసి చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఫైవ్ అవర్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా గడ్డ కట్టేస్తుంది కదా. మూత తీసేసి క్రీమీ మిల్క్ అయితే ఇలా చూడండి పైన మనకి క్రీమీ క్రీమీ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం కాస్త చల్లారిన తర్వాత కూల్ కొద్దిగా కూల్ పోయిన తర్వాత ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న క్యూబ్స్ అన్నీ కూడా మిక్సీ బౌల్లో వేసేసి మనం దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ బౌల్లో చేసే వేసేసి బ్లెండ్ చేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ ఉన్న వాళ్ళు హ్యాండ్ బ్లెండర్ యూస్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి ఐస్ క్రీమ్ అనేది. హ్యాండ్ బ్లెండర్ లేదు కాబట్టి నేను మిక్సీ యూస్ చేస్తున్నాను. మిక్సీలో అయినా కూడా మనం ఆగుతూ కాస్త వేస్తూ ఆగుతూ ఆగుతూ తిప్పాలి, బ్లెండ్ చేసుకోవాలి. ఆగుతూ ఆగుతూ బ్లెండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చక్కగా బ్లెండ్ చేసుకోవాలి మిక్సీ బౌల్లో వేసేసుకొని. చూడండి, ఇప్పుడు ఈ మనం బ్లెండ్ చేసిన కస్టర్డ్ మిశ్రమం అంతా కూడా మళ్ళీ అదే బాక్స్లోకి వేసేసుకొని మూత గట్టిగా పెట్టేసి ఐస్ ఫామ్ అవ్వకుండా మీరు ఒక సిల్వర్ కవర్ అయినా పెట్టుకోవచ్చండి బాక్స్ మీద. ఎయిర్ టైట్ బాక్స్ కాబట్టి నేను పెట్టలేదు, అవసరం లేదు. చక్కగా దీన్ని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో ఓవర్ నైట్ అంతా పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అంతా పెట్టేసుకోవాలి మనం బ్లెండ్ చేసుకున్న క్రీమ్ అంతా కూడా. చూడండి, రెడీ అయిపోయింది ice cream, custard ice cream. చూడండి ఎంత బాగుందో. దీన్ని నేను డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ తింటుంటే చాలా బాగుందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. పర్ఫెక్ట్గా వస్తుందండి. చక్కగా నేను చెప్పిన విధానంలో చేయండి. మిక్సీలో మనం బ్లెండ్ చేయడంలోనే ఉంటుందండి క్రీమీ టెక్స్చర్ అనేది మనకి రావడం. కస్టర్డ్ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.